అశోకుని 9 అజ్ఞాత పురుషుల రహస్యం. భారత చరిత్రలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. కాని ఒకటి మాత్రం ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అదే అశోకుని 9 అజ్ఞాత పురుషుల రహస్యం. వారెవరు? వారు ఏమి చేశారు? వారి గుట్టును ఎందుకు రక్షించారు? ఈ రోజు మనం ఈ ఆసక్తికరమైన కథను తెలుసుకుందాం. మహాచక్రవర్తి అశోకుడు. అశోకుడు భారతదేశ చరిత్రలో అత్యంత శక్తివంతమైన చక్రవర్తి. అతని పాలనలో మౌర్య సామ్రాజ్యం అంతా గొప్పతనాన్ని చాటింది. కాని కాళింగ యుద్ధం తర్వాత అశోకుడు పూర్తిగా మారిపోయాడు. తన తల్లిదండ్రులను కోల్పోయిన ప్రజల కన్నీళ్లను చూసి హింసను పూర్తిగా విడిచిపెట్టాడు. అతను బౌద్ధ ధర్మాన్ని స్వీకరించాడు. కాని ఇదే సమయంలో ఒక అద్భుతమైన రహస్యం జన్మించింది. అశోకుని 9 రహస్య పురుషులు ఎవరు? ఒక మర్మమైన సంఘటన. అశోకుడు తన తంత్ర, మంత్ర జ్ఞానాన్ని, శక్తివంతమైన రహస్యాలను కేవలం 9 మంది వ్యక్తులకు మాత్రమే అప్పగించాడు. వీరు అతి ముఖ్యమైన, ప్రమాదకరమైన జ్ఞానాన్ని రహస్యంగా దాచేవారు. వీరిని అజ్ఞాత పురుషులు అని పిలిచేవారు. ఈ 9 మంది శాస్త్రజ్ఞులు ప్రపంచాన్ని మార్చగలిగే శాస్త్ర విజ్ఞానం కలిగి ఉన్నారు. 9 గుప్త గ్రంథాలు, ఆ వేదాల రహస్యం. ఈ 9 మంది దగ్గర ప్రత్యేకమైన 9 గ్రంథాలు ఉన్నాయి. ఈ గ్రంథాలు భవిష్యత్తును మార్చగల శక్తిని కలిగి ఉన్నాయి. కీక్యాప్ 1 యుద్ధ వ్యూహశాస్త్రం, శత్రువులను హతమార్చే రహస్యాలు. కీక్యాప్ 2 మనోనియంత్రణ శాస్త్రం, మానవ మనస్సును పూర్తిగా నియంత్రించే శక్తి. కీక్యాప్ 3 జీవశాస్త్రం, ప్రమాదకరమైన వైరస్లు, వ్యాధుల నివారణ. కీక్యాప్ 4 రసాయన శాస్త్రం, బంగారం తయారీ రహస్యాలు. కీక్యాప్ 5 సంజీవని శాస్త్రం, మరణాన్ని జయించే వైద్య విజ్ఞానం. కీక్యాప్ 6 ఖగోళ శాస్త్రం, గ్రహాలు, నక్షత్రాలు, భవిష్యత్తు గమనించడం. కీక్యాప్ 7 భూగర్భ శాస్త్రం, భూమి అంతరంగ రహస్యాలు. కీక్యాప్ 8 భాషాశాస్త్రం, ప్రపంచ భాషలను ఒకే కోడ్లో అర్థం చేసుకునే పద్ధతి. కీక్యాప్ 9 అంతిమ శాస్త్రం. ఈ గ్రంథం గురించి చాలా కొద్దిమందికి మాత్రమే తెలుసు. ఇది ప్రపంచాన్ని నాశనం చేసే శక్తులను కలిగి ఉందని చెబుతారు. ఈ 9 పురుషులు ఇంకా బ్రతికే ఉన్నారా? ఐతిహాసిక కథల ప్రకారం ఈ 9 మంది ఇప్పటికీ ఉన్నారని అంటారు. వారికి వచ్చిన వారసులు ఈ గ్రంథాలను రక్షిస్తూ ఉన్నారని కొంతమంది నమ్ముతారు. ఇంకా కొంతమంది చెబుతున్నారు ఈ గ్రంథాలు ఇప్పటికీ వేటికన్ సిటీ, రష్యా, భారత గూఢచారి సంస్థల దగ్గర ఉన్నాయని. ఈ రహస్యాన్ని ఎప్పటికైనా బయటపెట్టగలమా? మిస్టరీ నిజమా? కల్పన? ఈ కథ నిజమా లేక కల్పనా? ఈ గ్రంథాలు నిజంగా ఉన్నాయా లేక ఒక పురాణగాథ మాత్రమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఆసక్తికరమైన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.